ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
జడ్చర్ల పట్టణంలో నేరాల నియంత్రణలో భాగంగా పోలీసులు విస్తృతంగా కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. పట్టణ కేంద్రంలోని శ్రీరామ్ నగర్ మరియు శాంతినగర్ కాలనీలో ఈ రోజు తెల్లవారుజామున డీఎస్పీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ తనిఖీలు చేపట్టారు. ఈ ఆపరేషన్లో పట్టణ CI Kamalakar, rural CI Nagarjuna Goud తదితరులు పాల్గొన్నారు. తనిఖీల సమయంలో సరైన పత్రాలు లేని 19 బైకులను పోలీసులు స్వాధీనం చేసుకుని జరిమానాలు విధించారు. నెంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు నడపడం చట్ట విరుద్ధమని హెచ్చరించారు. డీఎస్పీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ క్రైమ్ నియంత్రణకు ప్రజల సహకారం అత్యవసరమని తెలిపారు. సైబర్ క్రైమ్, అనుమానాస్పద వ్యక్తులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చిన్నారులకు బైకులు ఇవ్వకూడదని తల్లిదండ్రులను హెచ్చరించారు. ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించి హెల్మెట్లు ధరించడం ప్రతి బైక్ రైడర్ బాధ్యత అని చెప్పారు. అదేవిధంగా గంజాయి వాడకం, విక్రయం యువతను చెడగొడుతోందని డీఎస్పీ హెచ్చరించారు. గంజాయి అమ్మకంలో లేదా వాడకంలో చిక్కిన వారిపై కఠిన చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. మైనర్ బాలికలకు లాడ్జీలు అద్దెకి ఇస్తే లాడ్జి యజమానులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మళ్ళీ రాదు, మీకు ఇవ్వడం జరగదు. కాబట్టి నెంబర్ ప్లేట్ ఉండాలి, ఆర్సీ కూడా ఒరిజినల్ మీ దగ్గర అడిగినప్పుడు చూపించాలి. ఆర్సీ ఇట్లాంటి బండి మిమ్మల్ని మామూలుగా ఉన్నప్పుడు నడుస్తుంది, ఏదైనా అనుమానం వచ్చినప్పుడు మాత్రం ఒరిజినల్ చూపించాల్సి వస్తుంది. మిగతా టైంలో ఫోన్లో డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ ఫోన్లో చూపించినా నడుస్తుంది. మీ మోటార్ సైకిల్కి ఎవరికి కూడా ఇన్సూరెన్స్ ఉండదు, ఉంటుందా? ఒక సంవత్సరం చేస్తాం, తర్వాత ఎవరు చేయరు. ఆ ఇన్సూరెన్స్ చేసుకోండి, 1000 రూపాయలు ఎంత అవుతుంది. ఇన్సూరెన్స్ వల్ల ఏమైనా కింద పడ్డా కానీ మనకి ఏమైనా ఇంజరీస్ అయినా మన హాస్పిటల్ ఖర్చులకు అవన్నీ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ బండ్లకు ఇన్సూరెన్స్ ఉండేటట్టు కూడా చూడాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పినాం. ముఖ్యంగా గంజాయి పిల్లలు మన ఎవరైనా మన కాలనీలో కానీ మన పిల్లలు కానీ కొంచెం మూడీగా ఉంటారు వాళ్ళు.
సైకో టైప్ ఎవరన్నా ప్రవర్తిస్తున్నా కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ మా పోలీసుకు తెలియజేయండి. గాంజాయి అనేది డేంజర్. అది ఒకసారి అలవాటు పడితే, అడిక్ట్ అయితే ఆ డబ్బుల గురించి ఆ తల్లిని, తల్లిదండ్రుల్ని కూడా చంపిన సందర్భాలు చాలా ఫోన్లు మీరు పేపర్లలో చూస్తుంటారు. ఆ రోడ్డు మీద పోయే వాళ్ళని తాగి, గంజాయి తాగి ఇష్టం వచ్చినట్టు గొడవ చేస్తారు. వాళ్ళు ఒక సైకో అడిక్ట్ అయిందంటే ఒక సైకో టైప్ తయారవుతారు. కాబట్టి మీరందరూ డ్రగ్స్కి ఎవరైనా డ్రగ్స్ బారిన పడితే ఇమీడియట్ మాకు తెలియజేస్తే డిఅడిక్షన్ సెంటర్లు ఉన్నాయి. వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్లో తీసుకుపోయి వాళ్ళకు మందులు ఇప్పించి మళ్ళీ తిరిగి మామూలు వ్యక్తిగా కావడానికి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ దృష్టికి ఎవరైనా వస్తే, మీ పిల్లలు కానీ ఎవరైనా డ్రగ్స్కి అలవాటు పడితే మాత్రం మన పిల్లల్ని మీరు అందరూ అబ్జర్వ్ చేస్తుండాలి. మన పిల్లలు ఏం పని చేస్తున్నారు, కాలేజీకి వెళ్తురా, లేకుంటే ఏదైనా పనికి పోదాన్ని బయటికి పోయి పనికి పోతురా, టైంకి వస్తుందా రావట్లేదా, నైట్ ఏ టైంకి వస్తున్నారు, మన ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, అవన్నీ మీరే చూడాలి. ఇవాళ రేపు స్కూళ్ళల్లో, కాలేజీలలో ఎవరు అంటే వాళ్ళు ఏమైనా ఒక దెబ్బ వేసినా కానీ మీరు మళ్ళీ వాళ్ళ మీద రివర్స్ గొడవకు పోతున్నారు మన వాళ్ళందరూ. కాబట్టి ఏ టీచర్లు, ఏ గురువులు కానీ ఎవరు కానీ కాలేజీలో కానీ వాళ్ళు ఏదో కాలేజీ చెప్తుంటారు, పంపిస్తుంటారు. కానీ తల్లిదండ్రులు కాలేజీలో ఏమైనా జరిగితే అది వాళ్ళు చెప్తుంటారు మీకు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగినా అది మీ తల్లిదండ్రులదే బాధ్యత. అంటే తల్లిదండ్రులే మనం పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుండాలి. మన పిల్లల్ని మనం కంట్రోల్ చేయకపోతే ఎవరు కంట్రోల్ చేయలేరు. లాస్ట్కు పోలీస్ కాడికి వచ్చి కేసులు అవుతాయి. కాబట్టి ఎవరి పిల్లల్ని మీరే కంట్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరినీ చదివిపియండి, అమ్మాయిల్ని కూడా చదివిపియండి. భవిష్యత్తులో 33% రిజర్వేషన్లు ఉన్నాయి వాళ్ళకి ప్రజెంట్ కూడా. అందరికీ ఉద్యోగాలు మన గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు వచ్చిన దాంట్లో మన మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కువ మంది అమ్మాయిలకే ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కాబట్టి మీరు అందరూ మన పిల్లల్ని చదివేందుకు అనుకోకుండా అమ్మాయిల్ని, అబ్బాయిలతో పాటు అమ్మాయిల్ని కూడా చదివిపియండి. వాళ్ళకు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంది. కాబట్టి అందరినీ చదివిపించాల్సిందిగా కోరుకుంటున్నాము.